మగ్దలేన మరియా ఉదయం లేచి వెళ్ళింది. ఆమె వెళ్ళింది. ఆమెకి ఒక ప్రశ్న, మన కొరకు ఎవరు రాయిని దొర్లిస్తారు? రాయిని ఎవరు దొర్లిస్తారు? యేసు దేహాన్ని చూడాలని ఆశతో పరిగెత్తా ఉంది. యేసు దేహానికి మరి ఆ యొక్క సుగంధ ద్రవ్యాలు తీసుకుని వెళుచున్నది. ఆయన దర్శించాలని ఆమె మూయబడిన రాయి ఎవరు దొర్లిస్తారు, పొర్లిస్తారని అడుగుతున్నది. మరి దేవుని శక్తి తీయగలదు, మార్చగలదు. అక్కడ వెళ్ళింది, కానీ ఆ రాయి తీయబడి ఉన్నది. ఈరోజు ఒకవేళ నీ జీవితంలో ఆ మార్పును, పునరుద్ధానపు శక్తిని, లేకపోతే ఆశ్చర్య కార్యాలను రూపాంతరం చేసే శక్తిని పొందుకోకుండా అడ్డు బండలు వేయబడి ఉన్నాయా? దేవునికి నీకు మధ్యలో బండ లాంటివి, నీకు దేవునికి మధ్యలో శాపము, పాపము ఈరోజు ఉన్నదా? దాన్ని ఎవరు తొలగిస్తారనుకుంటున్నావా? దేవుడు మాత్రమే శక్తిమంతుడు, దాన్ని తీయగలడు.